ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome back to my channel. మీకు గనక మా ఛానల్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో బాచిలర్స్ కూడా ఎంతో ఈజీగా చేసుకునే చికెన్ పలావ్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇందులోకి three onions, three tomatoes, five పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, ఐదు లవంగాలు, ఐదు ఇలాచి, కొంచెం చెక్క తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు రైస్ని ఒక టూ అవర్స్ ముందే బాగా నానబెట్టాలి. రైస్ని ముందే నానబెట్టడం వల్ల బిర్యానీ పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి బిర్యానీ ఆకు, చెక్క, బిర్యానీ పువ్వు, ఇలాచి అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా మగ్గిన తర్వాత ఆనియన్స్ని కూడా వేసుకొని బాగా కలపాలి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసి బాగా కలపాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే చికెన్ కొద్దిగా ఉడికి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ధనియాల పౌడర్, కారం టూ టేబుల్ స్పూన్స్ వేసి బాగా కలుపుకోవాలి. కాసేపటి తర్వాత చికెన్కి ఉప్పు కారం బాగా పట్టి చికెన్ బాగా ఉడికి ఉంటుంది. ఇప్పుడు ఉడికిన చికెన్లోకి వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నేను ఫోర్ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. సో ఇక్కడ నేను ఎయిట్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను.
ఒకసారి అంతా బాగా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. సో వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. కాసేపటి తర్వాత చూస్తే పలావ్ ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు పలావ్ హాఫ్ పర్సెంట్ కుక్ అయింది. సో ఇంకొక పది నిమిషాలు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే పలావ్ రెడీ అయిపోతుంది. చూడండి, పలావ్ ఎంతో పొడి పొడిగా రెడీ అయింది. Please subscribe to Sreeswa three five double one channel.